Welcome to Rani YouTube channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్లౌజ్కి మనకి ప్లస్ గుర్తు అనేది ఎలా స్టిచ్ చేసినా కూడా ప్లస్ గుర్తు అనేది రాదు. చాలా చాలా మందికి, బిగినర్స్కి అయితే అస్సలు రాదు. నేను ఎలా కుడుతున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ప్లస్ గుర్తు కంపల్సరీగా వస్తుంది. అలాగే బ్లౌజ్ అనేది ఫిట్గా కూడా ఉంటుంది. అలాగే ఫ్రంట్ బ్యాక్ కూడా నడుము లూజ్ ఎంతవరకు ఉందో ఒకసారి డాట్స్ పెట్టుకొని, అలాగే షోల్డర్కి ఎదురుగా హ్యాండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, హ్యాండ్స్కి పట్టీ వేస్తాం కదా, పట్టీ మనకి 1 ఇంచి తీసుకుంటాం కదా, ఆ 1 ఇంచ్ క్లోజ్ చేసి రఫ్ చేయండి. ఒకసారి రఫ్ చేస్తే మడత ఎలా ఉంటుంది, దానికి పట్టీకి చేతి కుట్టేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. అలాగే హ్యాండ్కి హ్యాండ్ లూజు మనకు కొలకిచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ తోటి హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు ఉందో ఒకసారి చెక్ చేసుకొని డాట్ పెట్టుకోండి. అలాగే చంక దగ్గర కింద కుట్టు పై కుట్టు కూడా కరెక్ట్గా ఉండాలండి, ఆర్మ్ రౌండ్ అనేది. అలాగే షోల్డర్ అనేది పైకి పెట్టాలి. మీరు తిన్న అది స్ట్రైట్గా పెట్టకుండా పైకి పెట్టండి. పైకి పెడితే మనకి కుట్టు అనేది స్ట్రైట్గా వస్తుంది. అలాగే కింద ఖర్చు పై ఖర్చు సమానంగా పెట్టుకొని రెండు కుట్లు ఒకదానిపై ఒకటి ఉండాలి. ఎగుడు దిగుడు కానీ ముందుకి వెనక్కి కానీ ఉన్నా కూడా ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా రాదు. అలాగే మనకు లూజ్ అనేది ఎక్కడొకక్కడ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ లూజ్ అనేది వస్తుంది. అలాగే బ్యాక్ ఫ్రంట్ కూడా కరెక్ట్గా పెట్టుకొని కుట్టు అనేది లాగేయండి. అప్పుడు కరెక్ట్గా స్ట్రైట్గా అనేది కుట్టు అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే మీకు ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వస్తుందండి. మీరు షోల్డర్ దగ్గర మాత్రం కొంచెం పైకి పెట్టుకొని కుట్టుకోండి. చూడండి ప్లస్ గుర్తు వచ్చింది, చూసారా? ఇలా ఇలా కొంచెం కుట్టుకుంటే సరిపోద్ది, చాలా ఈజీగానండి. ఫస్ట్లో ఎవరికి రాదు, ఓకేనా? అలాగే ఇంకో సైడ్ కూడా కుట్టాలి కదా, ఆ సైడ్ కూడా మీకు ఈజీగా చూపిస్తాను. ప్లీజ్ అండి, ప్లీజ్ లాస్ట్ వరకు వాచ్ చేయండి. షోల్డర్ దగ్గర మాత్రం ఒకసారి పొడవు దగ్గర, హ్యాండ్ పొడవు దగ్గర ఒకసారి హ్యాండ్స్ తోటి రఫ్ చేయండి. రఫ్ చేస్తే మనకి కరెక్ట్గా ఉంటుంది. అలాగే హ్యాండ్ లూజు షోల్డర్ చూసారా, నేను ఎలా పైకి పెట్టానో అలా పెట్టుకొని కిందకొచ్చు పైకొచ్చు సమానంగా పెట్టుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడే డాట్ ఇచ్చుకుంటాము. ఖర్చు ఎక్కడి వరకు చెస్ట్ లూజ్ ఎక్కడి వరకు ఉందో ఆ చెస్ట్ లూజ్ వరకు మనం కరెక్ట్గా కిందది పైది కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా కరెక్ట్గా పెట్టుకొని లాగేయాలి. అలాగే కింద బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ ఇచ్చాం కదా, ఆ డాట్స్కి కరెక్ట్గా స్ట్రైట్గా గీయండి. అలాగే గీసు ముక్క ఉంటే గీసు ముక్కతోటి స్ట్రైట్గా గీసుకోండి. ఫస్ట్ ఎవరికి రాదు, లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత ట్రై చేయండి. రాకపోతే ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అడగండి. చూడండి, ప్లస్ సింబల్ అనేది కరెక్ట్గా వచ్చింది. అలాగే నేనైతే 3 కుట్లు వేస్తానండి పక్కన, ఏదైనా లూజ్ అయినా టైట్ అయినా ఇచ్చుకోవడానికి. మీరు కూడా వీలైతే మీరు కూడా 3 కుట్లు వేసుకోండి. అలాగే నా దగ్గర ఓవర్లాక్ ఉన్నది కదా, ఓవర్లాక్ లేదు కాబట్టిగా నేను 3 కుట్లు వేసిన తర్వాత పక్కనే మనకి ఎంతవరకు ఖర్చు కావాలో అంతవరకు పెట్టుకొని నేను మిగతా వేస్ట్ మొత్తం కట్ చేసేస్తాను. చాలామందికి అయితే ఖర్చు ఎందుకు అంటారు, ఎందుకంటే ఇవి చాలా పెద్దవాళ్ళ బ్లౌజెస్ కదా, మాకెందుకు ఇప్పుడు ఎంత మేము లావు అవుతామా అంటారు కదా. అలాంటి వాళ్ళకి ఖర్చు అనేది 1.5 కానీ పెట్టుకోండి, 2 ఇంచెస్ మాత్రం పెట్టకండి. నేను వేస్ట్ మొత్తం కట్ చేశాను. ఆ పక్కనే అంచు పక్కనే కుట్టేస్తున్నానండి. ఇంతేనండి, నీట్గా ఉంటుంది బ్లౌజ్ చూడడానికి కూడా. దారాలు కూడా ఎక్కడన్నా ఉన్నా కూడా వేస్ట్ అన్నీ కట్ చేసాను. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే ఇవతల సైడ్ కూడా సేమ్ అలాగేనండి, 2 కుట్లు వేసుకోండి. మనం ఆల్రెడీ ఒక కుట్టు వేసాం కదా. బ్లౌజ్ అనేది స్ట్రైట్గా పెట్టుకోండి. స్ట్రైట్గా పెట్టుకొని పక్కన 2 కుట్లు వేసుకుంటే తొందరగా అయిపోద్ది. మీరు షోల్డర్ని ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడు మనం కుట్లు వేసే దగ్గర చూసుకోవాలి. మీరు షోల్డర్ని అటు ఇటు తిప్పారంటే ఇక్కడ తేడా వచ్చేస్తుంది కుట్లు వేసే దగ్గర. అంతేనండి. ఇప్పుడు వేస్ట్ మొత్తం కూడా మనకి ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చులో కట్ చేసేసుకోండి. కట్ చేసి తీసాం కదా, అక్కడ పక్క నుంచి ఒక కుట్టు వేసుకోండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కటింగ్ మీద, స్టిచ్చింగ్ మీద కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. నేను లైవ్ కూడా చేస్తున్నాను, లైవ్లో కూడా కటింగ్స్ కూడా పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు బ్లౌజెస్ కుట్టుకోవాలి, నేర్చుకోవాలి, ఇంట్లో ఉన్న ఏదైనా వర్క్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా కూడా వీడియోని చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా జిగ్జాగ్ చేయాలి, జిగ్జాగ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.